Welcome to Divyadarshini. నేను మీ వరలక్ష్మిని. ఇప్పుడు మనం విశాఖపట్నం దగ్గర ఉన్న రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చేసామండి. ఇప్పుడు క్యాప్సూల్ హోటల్ దగ్గరకు వచ్చాము. అసలు ఇక్కడ విషయాలు ఏమిటి అనేది మనం అడిగి తెలుసుకుందాం. Visakhapatnam main railway station platform number one, gate number three, first floor capsule hotel కి వచ్చేసాము. ప్రయాణికులకు అసలు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎటువంటి సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి అనేది అడిగి తెలిసేసుకుందాం. వచ్చేసేయండి. అంటారు ఇది కట్టడానికి గల అంటే అసలు ప్రయాణికుల కోసం అంటారా ఇంకా ఏంటి?
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే రైల్వే వాళ్ళ నుంచి ఆఫర్ వచ్చింది.
ఓకే.
ఇలాగా క్యాప్సూల్ హోటల్ అని నిర్ ఆ, నిర్మిద్దామని టెండర్ వచ్చింది.
ఓకే.
సో ఆ టెండర్లో ఫస్ట్ బిడర్గా మా అన్నయ్య వాళ్ళు వస్తే దాంట్లో చాలా మెట్రోపాలిటన్ సిటీస్లో చూసారు, పలానా ఇలా క్యాప్సూల్ హోటల్స్ ఉండడం, ఇలాగ beds up and down beds ఉండడం చూసి సేమ్ అలాగే ప్లాన్ చేశారు.
అంటే మనకి ఒక ట్రైన్ లాగే ఒక ఏసీ కంపార్ట్మెంట్స్ అయితే ఎలా ఉంటాయో అలానే ప్లానింగ్ చేసి అలాగే ఇచ్చేసారు. అంటే ఇది మన రైల్వేకి సంబంధించి వాళ్ళు ఏమైనా ఐడియా ఇచ్చారా, లేదంటే మీకు వచ్చిన సొంతంగా వచ్చిన థాటా ఇది?
రైల్వే వాళ్ళైతే ఆ క్యా I mean capsule beds కింద, స్లీపింగ్ పాడ్స్ కింద పిలిచారు అదే టెండర్ మీద.
ఓకే.
సో ఐడియా మాత్రం మా అన్నయ్య వాళ్ళది.
ఈ ప్లానింగ్ ఈ ప్లానింగ్ అయితే పూర్తిగా మీ సారాలు.
ఓనర్ వాళ్ళది. ప్లానింగ్ అది ఓనర్ వాళ్ళది. ఆ, సార్ ఎం కిరణ్ కుమార్ గారు.
మీ సార్ పేరు? ఓకే. ఇది అంటే ఇది కట్టడానికి అంటే ప్రయాణికులకి ఇది సౌకర్యంగా అంటే ఒక రోజుకి ఎంత తీసుకుంటారో, అసలు ఇందులో ఏ ఏ సౌకర్యాలు ఉన్నాయి?
సౌకర్యాలు వచ్చేసి మనకైతే సెంట్రల్ ఏసీ ఉంటుంది. Twenty four hours by seven availability ఉంటుంది.
Central A C.
ఏ టైంలో చెక్ ఇన్ అయినా చెక్అవుట్ అయినా సరే అవైలబిలిటీ ఉంటుంది మనకి.
ఓకే.
ఆ, మాకు ట్రైన్ టికెట్ దాంతో సంబంధం లేదు. Only just Aadhaar card eighteen plus ఉండాలి. రి- మాకు బెడ్ అలాట్ చేయాలంటే ఎయిటీన్ ప్లస్ ఉండాలి.
ఓకే.
హాట్ వాటర్స్ అవైలబిలిటీ ఉంది. బెడ్ లో ప్రతి బెడ్ చూసుకుంటే మీకు లోపల ఫ్యాన్ ఉంటుంది, లైట్, సాకెట్స్ ఉంటాయి దేనికి దానికి సపరేట్ గా.
Okay. Single ఫ్యామిలీకి ఉన్నాయా లేదంటే సింగిల్ సింగిల్?
కింద లాకర్స్ ఉంటాయి. ఫ్యామిలీస్ కి ఉన్నాయి మేడం. ఫ్యామిలీస్ కి అయితే డబుల్ బెడ్ ఉంటుంది. ఆ, ఈ లోపల చూసుకుంటే the families, only families కి అలాట్ చేసింది.
ఓకే.
సింగిల్స్ అయితే total eighty eight beds madam. అందులో ఫ్యామిలీస్ కి ఫిఫ్టీన్ బెడ్స్ ఉంటాయి.
అంటే రోజుకి ఎంత తీసుకుంటారు, మినిమం ఎంత?
సింగిల్ పర్సన్ కి పర్ డే ఫోర్ హండ్రెడ్.
Four అంటే ఒక రోజు timings twenty four hours.
ఒక రోజు Twenty four hours.
Okay.
ఏ టైంలో వస్తారో ఆ టైంలోనే checkout, twenty four hours వరకు.
Four hundred. Okay.
Double bed I mean Two persons
వాష్రూమ్స్ అవి ఏమైనా చార్జెస్ వేరేగా ఉంటాయా? లేదు అంటే
just జస్ట్ ఫ్రెష్ అప్ అయి వెళ్ళిపోవడానికి అయితే hundred rupees madam, one hour time ఉంటుంది.
ఆహా, అంటే మళ్ళీ వేరేగా వాష్రూమ్ కదా?
బెడ్ తీసుకున్న వాళ్ళకైతే అది అవసరం లేదు.
ఓకే.
జస్ట్ ఫ్రెష్ అప్ అయి వెళ్ళిపోవడానికి అయితే హండ్రెడ్ రూపీస్.
ఆహా, మీకు బడ్జెట్ ఎంత అయింది అంటారు?
దీనికి బడ్జెట్ వచ్చేసి total one point five C R అయింది. Over a period of five months పట్టింది మొత్తం బిల్డ్ చేయడానికి.
ఓకే, అంటే క్రౌడ్ ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పుడు పెట్టి ఎన్నాళ్ళు అవుతుంది ఇది?
త్రీ వీక్స్ అవుతుంది స్టార్ట్ చేసి.
త్రీ వీక్స్. ఎలా ఉంది?
జూలై టెన్త్ స్టార్ట్ చేశారు. ఇప్పటివరకైతే రెస్పాన్స్ బాగుంది. క్రౌడ్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ మాక్సిమం ఉంటుంది.
ఓకే ఓకే అంటే మినిమం ఎంతమంది ఆ ప్రయాణికులు ఉండొచ్చు? అంటే ఎంతమంది మెంబర్స్ ఎంతమంది ఉండొచ్చు minimum?
Total hundred and ten members ఉండొచ్చు లోపల.
మొత్తం అన్ని బెడ్స్ లోని అన్ని ఫుల్ అయిపోతాయి, ఫ్యామిలీస్ సింగిల్ మొత్తం అన్ని.
అన్ని బెడ్స్ లోని ఫుల్ గా ఫుల్ అయిపోతే అన్ని ఫుల్ అయిపోతే total hundred and ten members ఉండొచ్చు.
ఎంతండి?
Hundred and ten one ten members.
అంతే, one ten members.
Eighty eight beds total. అందులో fifteen double beds, double beds లో ఇద్దరికి, సింగిల్ బెడ్స్ లో ఒకరికి, అలా చూసుకుంటే one ten members.
Okay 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 one ten members. Okay okay thank you.